మహోన్నతుడైన కీర్తనీయుడైన వాత్సల్యత కలిగిన దేవుని పక్షంగా ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. మీరందరూ దేవుని మహాకృపను బట్టి క్షేమంగా ఉన్నారు కదూ, చాలా సంతోషం. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యముతో మన దినచర్యను ప్రారంభించుదామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి 116వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. ఈ మాటలు చదువుతూ ఉంటుంటే ఎంత ఆనందంగా ఉంది ప్రియులారా. మన దేవుడు ఏమై ఉన్నాడో ఈ వచనములు అనగా ఈ చరణంలో మరి కీర్తనాకారుడు చక్కగా తెలియజేస్తా ఉన్నాడు. మన దేవుడు దయాళుడు, మన దేవుడు నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత కలిగినటువంటి వాడు. ప్రియులారా, మనం ఆలోచన చేస్తున్నప్పుడు వాత్సల్యము అనగా దేవుని యొక్క ప్రేమ, కృప వర్ణించడానికి వాడబడినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి పదం. ఆయన తన పిల్లల ఎడల, తన బిడ్డల ఎడల ఏ విధమైనటువంటి వాత్సల్యతను కనపరుస్తున్నాడో, ఆ వాత్సల్యతలో దాగి ఉన్నటువంటి ఆ ఉన్నతమైన క్షేమం ఏమిటో ఈ వచనములో తెలియజేస్తున్నాడు ప్రియులారా. దేవుని వాక్యములో మనం చూసినప్పుడు దేవుని వాత్సల్యతను బట్టి మనమింకను నిర్మూలము కాకుండా వారంగా ఉన్నాం. ఆయన వాత్సల్యతలో ఉన్న ఆశీర్వాదం ఏంటంటే ఇంకా మనం భూమి మీద బ్రతుకున్నాం, నిర్మూలం కాలేదు ప్రియులారా. మనం చూస్తాం విలాప వాక్యములు 3వ అధ్యాయం 22వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు, నీ వాత్సల్యతను బట్టి మాత్రమే మేము ఇంకా నిర్మూలము కాకుండా వారంగా ఉన్నాం. నిజమేనండి, దేవుని యొక్క వాత్సల్యత మన మీద లేకపోతే ఎప్పుడో మనం ప్రియులారా ఈ లోక యాత్రను మనము ముగించుకొనవలసినటువంటి ఆ వారమై ఉన్నాము అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. బైబిల్లో మరొక మాట మనం చూస్తే ఆ 78వ కీర్తన 36వ వచనంలో, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మక గైకొనలేదు, నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొక్కిరి, అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషములను పరిహరించువాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట ప్రియులారా.
ఎంతో దేవుడు ఇజ్రాయెల్ పట్ల తన వాత్సల్యతను కనపరిస్తే నమ్మకుండగా, బొంకేవారుగా, ముఖస్థుతి చేసేవారుగా ఎన్నో భయంకరమైన పాపాలు చేస్తూ వచ్చారు. అయినా ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదంటే వారిని నిర్మూలము కాకుండా వారి ఎడల ఆయన జాలి చూపిస్తున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. రెండోదిగా మనం చూస్తే ఆ విలాప వాక్యములోనే 3వ అధ్యాయం 22వ వచనంలో దేవుని వాత్సల్యత ఎలా ఉందంటే ఎడతెగక నిలిచి ఉన్నదంట. ఒక నెల 2 నెలలో ఆ వాత్సల్యత ఉండి తర్వాత వెళ్ళిపోవడం కాదు, తర్వాత అది మన నుండి దూరం అయిపోవడం కాదండి. ఎడతెగక నిలుచును, ఎడతెగక నిలుచును. నీవెక్కడుంటే అక్కడ, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల విషయంలో, నీ పని పాటల్లో ప్రియులారా, మన దేవుడు వాత్సల్యత గలవాడు. ఆయన వాత్సల్యత మనకు అవసరం. ఆయన వాత్సల్యత ఉండటం వలన క్షేమంగా ఉంటాం ఈ భూమి మీద. ఆయన వాత్సల్యత ఎడతెగక మన జీవితాల్లో ఉన్నది అనడానికి ప్రియులారా, ఈ చదవబడినటువంటి వాక్య భాగంలో ఒక గొప్ప విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, ఈ వాత్సల్యత అంటాడు, దేవుని వాత్సల్యత అనుదినము నూతనముగా చూపబడతా ఉంది. నూతనముగా ప్రతిరోజు తన వాత్సల్యత మన ఎడల ఎలా చూపిస్తా ఉన్నానంటే నూతనముగా, క్రొత్తదిగా ఆయన వాత్సల్యత మన మీద ఉంచబడింది. అవునండి, మన దేవుడు వాత్సల్యత కలిగినటువంటి వాడు. ఇది నాన్న సందేశాన్ని వింటున్నటువంటి ప్రియులారా, దేవుని వాత్సల్యత ఎంత అవసరమో చూసారా? ఆయన వాత్సల్యత చేత నింపబడి మనమందరము కూడా ఆయన చేతుల క్రింద, ఆయన రెక్కల క్రింద, ఆయన హస్తముల క్రింద క్షేమముగా ఉందుముగాక. దేవుని మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. పరిశుద్ధుడైన తండ్రి, నిజమేనాయన మీ వాత్సల్యతే గనక మా జీవితాల్లో లేకపోతే ఈ దినాన్ని మేము ఇలా ఉండేవాళ్ళం కాదు నాయన. ఎంత గొప్ప దేవుడవు తండ్రి. ఇశ్రాయేలీలు మాటి మాటికి పాపం చేస్తూ మీకు వ్యతిరేకలుగా మారుతున్నప్పటికీ దేవా, వారు అనరాని మాటలు, మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడుతూ మీకు బాధ కలిగిస్తున్నప్పటికీ కూడా ఎంత వాత్సల్యత చూపించారయ్యా. దేవా, ఎడతెగని వాత్సల్యత, నిర్మూలము కాకుండా ఉండుటకు వాత్సల్యత, నూతన వాత్సల్యత వారి జీవితాల్లో మీరు ఇచ్చారయ్యా. అట్టి వాత్సల్యతను ప్రభువా మా జీవితాల్లో కూడా మీరు ఇచ్చుచూ ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరి మీద, ఈ పరిచర్య మీద మీ వాత్సల్యతను ఉంచి నడిపించమని యేసయ్య నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.